New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Welcome to Kiran TV. ఈరోజు ఒక న్యూస్ వైరల్ అవుతోంది. దీపికా పడుకున్న విషయంలో వైజయంతి మూవీస్ వాళ్ళు ఒక ఆరోపణ చేసినట్లు టీవీలో న్యూస్లో వైరల్ అవుతుంది. దాని గురించి ప్రముఖ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి అసలు ఈ విషయం పైన ఏం జరుగుతుంది కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, దీపికా పడుకున్న పైన ఆల్రెడీ ఒక న్యూస్ వచ్చింది, ఇప్పుడు ఇంకో న్యూస్ ఇది.
ఎస్, స్పిరిట్ సినిమా నుండి Sandeep Vanga out of the movie అని చెప్పేసి మనకి గత కొద్ది నెలల కిందట ఆయన క్లియర్గా ప్రకటించాడు.
ఏంటి సార్ విషయం?
స్పిరిట్లో ప్రభాస్ పక్కన దీపికా పడుకునే యాక్ట్ చేయాల్సి ఉండగా ఆవిడ కేవలం 8 గంటలే 7 గంటలే పనిచేస్తానని చెప్పింది. అలాగే నా స్టాఫ్ ఎక్కువ మంది ఉంటారు అని చెప్పింది. అలాగే 5 స్టార్ హోటల్లో మాకు అకామిడేషన్ ఇవ్వాలి, అండ్ నేను పనిచేసే డేస్ ఏదైతే ఉంటాయి కాల్ షీట్ వైజ్ అవి కూడా ఇంతకుముందు అనుకున్న దానికన్నా కూడా కొంచెం తక్కువగా చేస్తాను, ఇన్ అవర్సే చేస్తాను. సో నాకు ఇలా అన్ని డిమాండ్స్ పెట్టడం వల్ల సందీప్ వంగ నిర్దాక్షిణ్యంగా నాకు అవసరం లేదు, నేను ఇంకొక హీరోయిన్ని కూడా నేను హ్యాపీగా నేను ఇందులో పెట్టుకోగలను. తృప్తి డిమ్రీ అనే అమ్మాయిని, మనకి యానిమల్ ఫేమ్ అమ్మాయి, సెకండ్ హీరోయిన్, తను రణబీర్ కపూర్ తోటి కూడా కొన్ని సీన్స్ హాట్ సీన్స్లో కూడా యాక్ట్ చేసింది అమ్మాయి. తనని ఇందులో పెట్టేసుకున్నాడు స్పిరిట్ సినిమాలో, చక్కగా హ్యాపీగా ఉన్నాడు.
పెట్టేసుకో.
ఇదే టైంలో కల్కి 2898 మాకు డౌట్ వచ్చింది. ఒక ఫిలిం జర్నలిస్ట్గా ఇదేంటి ఇప్పుడు సందీప్ వంగ విషయంలోనే అలా చేస్తే ఇప్పుడు కల్కి అంత పెద్ద మూవీ, బిగ్ క్యాన్వాస్, ఎన్నో డేస్ తన డేట్స్ అవి కావాల్సి ఉంటుంది, కంప్లీట్లీ గ్రాఫిక్స్ ఓరియంటెడ్ సినిమా, అందులోనూ ఒక్కోసారి గ్రాఫిక్స్ కుదరకపోతే మళ్ళీ రీషూట్ చేసే అవకాశం కూడా ఉంటుంది, because it's a big movie కల్కి 2898 AD అనేది. సో ఇన్ని పరిస్థితుల దృష్టి లోపల మనం అనుకున్నంత అయింది. సందీప్ వంగాతోటి ఆ అమ్మాయి ఎలా డిఫర్ చేసిందో పని వేళల విషయంలో కానీ, అలాగే తన స్టాఫ్ విషయంలో కానీ, తన రెమ్యూనరేషన్ విషయంలో కానీ, సేమ్ వైజయంతి మూవీస్ వాళ్ళతోటి కూడా నాకు సినిమాలో ఇంత భాగం కావాలి అంటే ఇంత పర్సంటేజ్ కావాలి, నాకు 25 crores కావాలి, అలాగే 25% 25 మెంబర్స్ స్టాఫ్కి 5 స్టార్ హోటల్ కావాలి, నేను పనిచేసేది కూడా 5 అవర్స్ అని చెప్పి ఇన్ని రకాలన్నీ పెట్టడం వల్ల వై దీపికా పడుకునే, ఎందుకు దీపికా పడుకునే కంపల్సరీగా మనం తీసుకోవాలి, అంత అవసరం ఉందా మనకి? జస్ట్ ఒక చిన్న టెక్స్ట్ వేస్తే చాలు, అంటే డిస్క్లైమర్ లోపల ఇంతకుముందు ఫస్ట్ పార్ట్ లోపల దీపికా పడుకునే ప్లేస్లో కొన్ని కారణాల వల్ల వేరే హీరోయిన్ని ఇందులో పెట్టడం జరిగిందంటే అయిపోయింది.
సార్ సేమ్ మీరు ఏదైతే వీళ్ళు వై దీపికా పడుకునే ఎందుకు అనుకున్నట్లు సేమ్ స్పిరిట్లో కూడా తను వద్దనుకున్న తర్వాత, సందీప్ వంగ వద్దనుకున్న తర్వాత ఆ అమ్మాయితో కమిట్మెంట్ అయ్యేటప్పుడు సినిమాకు స్టోరీ చెప్పిన తర్వాత స్టోరీని కూడా తర్వాత తీసేసిన తర్వాత లీక్ చేస్తుందని కూడా ఒక ఆరోపణ వచ్చింది.
లీక్ చేస్తుంది అది ఇది అంటే సందీప్ వంగ I don't care అన్నాడు యాక్చువల్గా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అదేవిధంగా వాళ్ళు బాలీవుడ్లో ఇంతకుముందు కూడా గతంలో శ్రీదేవి గారు కూడా రాజమౌళి గారు ఆఫర్ ఇస్తే బాహుబలి లోపల నేను నాకు ఇంత కావాలి అంత కావాలి అని అడిగారు. ఆవిడ యాక్ట్ చేయకపోవడమే బెటర్ అని చెప్పి మనం అనుకున్నాం ఇందాక.
అవును అవును
సో మేబీ వాళ్ళు ఒకసారి బాలీవుడ్కి వెళ్ళిన తర్వాత సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అంటే వాళ్ళకి ఏమైనా చిన్న చూపా, లేకపోతే ఇంత బిగ్ క్యాన్వాస్లో ఆఖరికి ఆస్కార్ స్థాయికి వెళ్ళిన సినిమాలు తీస్తున్న టాలీవుడ్, అలాగే టాలీవుడ్ సినిమాల్ని బాలీవుడ్ వాళ్ళు కూడా రీమేక్ చేసుకుంటూ టాలీవుడ్ దర్శకుల్ని కానీ టాలీవుడ్ నటులకు కానీ అగ్ర పదంలో వాళ్ళని చూస్తున్న నేపథ్యంలో సూపర్ స్టార్స్ వీళ్ళు, pan Indian stars, rebel star Prabhas గారు కావచ్చు, అలాగే ఇప్పుడు రీసెంట్గా మనకి చిన్న చిన్న కార్తికేయ 2 లాంటి సినిమాలు కూడా పాన్ ఇండియా లెవెల్ లోపల, హనుమాన్ లాంటి సినిమాలు కూడా విజయ్ డంకా మోగించాయి.
సార్, మీరు హనుమాన్ అంటే గుర్తొచ్చింది, మిరాయి సినిమా ఈ మధ్యలో సూపర్ హిట్ అయింది.
మిరాయి సినిమా కూడా
మిరాయి సినిమా కోసం తేజ సజ్జా, జగపతి బాబు కపిల్ శర్మ షోలో కామెడీ షోకి వెళ్తే అతన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగారు.
ఎస్
దాని గురించి కొన్ని ట్రోల్స్ వచ్చాయి. నువ్వు అదే నెపోకుడు షారుఖ్ ఖాన్ కొడుకు వాళ్ళు అవుతే ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతావా అని కూడా అడిగారు సార్.
అని కూడా అడుగుతారు డెఫినెట్గా.
అడిగారు.
వాళ్ళకి ఏదో చిన్న చూపు, మనం ఇంత స్థాయిలో ఉన్న ప్రపంచంలో ఇప్పుడు మనకి హాలీవుడ్ తర్వాత అంత స్థాయిలో ఉన్న ఇండియన్ సినిమాని కూడా అన్నాను, తెలుగు సినిమా అని అంటాం.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు అనంటే తెలుగు సినిమా ఇండియన్ సినిమా సత్తా చాటింది డెఫినెట్గా అందరి కళ్ళల్లో.
ఉమ్.
అంటే ఇప్పుడు మగధీర సినిమా నుండి ఒక అలర్ట్నెస్ వచ్చింది బాలీవుడ్లో.
అవును సార్.
తర్వాత బాహుబలి సినిమా క్యాన్వాస్ చూసి, అంత బిగ్ క్యాన్వాస్ చూసి నిజంగా చాలా జలస్ ఫీల్ అవుతారో లేకపోతే ఇంకోటో అర్థమైతే కాదు, కానీ నాకు ఏదో ఒకటి బురద జల్లేలాగా, లేకపోతే ఏదో క్రిటిసిజం చేసేలాగా, లేకపోతే ఎవరన్నా మన వాళ్ళు అప్రోచ్ అయితే అక్కడ 5 crores 10 crores కూడా దిక్కులేని వాళ్ళు ఇక్కడికి ఆఫర్ రాగానే 25 crores లేదా 30 crores అని చెప్పడం, ఏదో కొంచెం గొప్పగా ఇలా ఇలా మన టాలీవుడ్ ఇలా బాలీవుడ్ ఉంటే ఇలా బాలీవుడ్ ఉంటుంది జనరల్గా, దీనికి మించి అంటే ఇలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
అవును.
ఇది ఫేక్, ఇది రియల్.
రియల్.
వాళ్ళు ఇక్కడున్నారు, మనం ఇక్కడున్నాం.
ఇక్కడ ఉన్నారు.
చిన్న సినిమా అయినా సరే పెద్ద సినిమా అయినా సరే మన తెలుగు సినిమా, సౌత్ ఇండియన్ సినిమా అనేది ఆ రేంజ్లో ఉన్నప్పుడు వాళ్ళు కనీస మర్యాద ఇవ్వట్లేదా? అంత వైజయంతి ప్రొడక్షన్స్ అనేది ఎంత పెద్ద సంస్థ, 50 సంవత్సరాల ఒక ఇదున్న సంస్థ అది.
అవును.
వాళ్ళ దగ్గర అగ్రిమెంట్స్ కానీ అవి కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయి. అగ్రిమెంట్లో ఫస్ట్ ఒప్పుకొని సెకండ్ టైం ఇలా చేసి ఇంకా వాళ్ళు హుందాగా వాళ్ళు వదిలేశారు. అవుట్ ఆఫ్ ఇంకా వద్దులేమ్మా నీకు, మాకు ఒక కమిట్మెంట్ ఉండాలి. ఈరోజు చదివా నేను ఏమని వాళ్ళు ప్రెస్ రిలీజ్ చేశారు, ఒక కమిట్మెంట్ ఉండాలి, నిబద్ధత ఉండాలి, నువ్వు చేయబోయే సినిమాలులో ఆల్ the best, కానీ మా సినిమాకి మీరు మాత్రం వద్దు అని చెప్పటం కూడా నిజంగా ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. బాలీవుడ్కి ఎవరైతే వెళ్తున్నారో హీరోయిన్స్ కోసం ముఖ్యంగా టాలీవుడ్ తెలుగు నిర్మాతలు కానీ తెలుగు దర్శకులు కానీ మనకు అవసరమా నిజంగానే? ఇప్పుడు శ్రీదేవి గారిని అప్రోచ్ అయ్యామనంటే ఒక అర్థం ఉంది.
ఉమ్.
ఆవిడ తెలుగులో సూపర్ స్టార్ అయింది, తర్వాత అక్కడికి వెళ్ళింది, అక్కడ ఇదైన తర్వాత అక్కడ పాపులారిటీ వచ్చిన తర్వాత మన తెలుగులో ఈవిడ ఉంటే ఇంకా వెయిటేజ్ పెరుగుతుందన్న ఉద్దేశంతో మన దర్శకులు అప్రోచ్ అయ్యారంటే ఓకే.
సార్, ఇప్పుడు ఈ అమ్మాయి కూడా సౌత్ నుంచి మ్యాంగ్లూర్ నుంచి
సౌత్ మ్యాంగ్లూర్ నుండి వెళ్ళినా కూడా మ్యాంగ్లూర్ మన సౌత్లో సినిమాలు ఏం చేయలేదు కదా సార్.
చేయలేదు.
ఇప్పుడు ఆ అమ్మాయి బాలీవుడ్లోనే పాపులర్ అయింది. ఓం శాంతి ఓం సినిమా షారుఖ్ ఖాన్ పక్కన ఒక్కసారిగా వాళ్ళకి చెన్నై ఎక్స్ప్రెస్ ఇవన్నీ హిట్ అయ్యేసరికి కొమ్ములు వచ్చినట్టు అవుతాయి.
అవును.
వాళ్ళు ఏంటి, ఓకే నీకు నువ్వు అద్భుతమైన నటివే కాదని ఎవరు అనరు, కానీ నీకన్నా అద్భుతమైన వండర్ఫుల్ నటులు ఇక్కడ ఉన్నారు, నో డౌట్. దాని లోపల there is a way, life finds a life అన్నట్టు ఆ character finds a movie, that's it.
That's it.
ఇప్పుడు రష్మిక మందన్న రీప్లేస్మెంట్ చేయబోతుందనే టాక్ కూడా ఉంది. అదే కనుక జరిగితే అమ్మాయి ఆల్రెడీ పుష్ప సినిమాల్లో పాన్ ఇండియా లెవెల్లో అమ్మాయికి మంచి పేరు వచ్చింది, యానిమల్లో మంచి నేమ్ వచ్చింది.
Animal, Pushpa, అవును.
సో డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తారు. ఏముందో చిన్న డిస్క్లైమరేగా, అమ్మాయి ప్లేస్లో ఈ అమ్మాయి ఉంటుంది సెకండ్ పార్ట్.
శివాజీ సినిమా ఈ మధ్య హిందీలో శివాజీ ఒకటి కూడా వచ్చింది, అది కూడా సూపర్ హిట్.
ఎస్, చావా చావా సినిమా ఉంది, యానిమల్ ఉంది, అమ్మాయికి పుష్ప 1, పుష్ప 2 4 సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో సూపర్ డూపర్ హిట్ అయినప్పుడు why not Rashmika, why Deepika Padukone, why not Rashmika అనుకున్నారు, చేసేసారు.
చాబా. అవును అవును
ఇక్కడ నష్టపోయేది ఎవరు? క్యారెక్టర్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఏదైనా సరే చేయటానికి సిద్ధంగా ఉండాలి, లేదా ముందు అనుకున్న ఒక కమిట్మెంట్కి లోబడి ఉండాలి, దాని ప్రకారం ఒక ట్రాక్లో ఉండాలి. అంతేగాని ఏదో ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చింది ఏదో మనం చేసేస్తాం, అగ్రిమెంట్లు చింపేస్తాం, మాకు అవసరం లేదు అనుకుంటే ఫేడ్ అవుట్ అయ్యేది మీరే.
సార్, యాదృచ్ఛికంగా రెండు ప్రభాస్ సినిమాలనే క్యాన్సిల్ చేసుకున్నట్లు అమ్మాయి అది.
ఎస్, జస్ట్ నిజంగానే కోఇన్సిడెన్స్ అనుకోవచ్చు. ప్రభాస్ సినిమాలు రెండు మిస్ అవడం అనేది నిజంగా అమ్మాయికి ఇప్పుడు తెలియదు, చాలామంది రిగ్రెట్ అవుతారు.
అవును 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 ప్రభు
ఆ రిగ్రెషన్ అనేది డెఫినెట్గా అమ్మాయికి దీపికా పడుకొనుకుంటుంది. ఒక మంచి యాక్ట్రెస్ ఒక మంచి సినిమాని మిస్ చేసుకుందేమో అనే బాధ కూడా ఉంటుంది. ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే నొచ్చుకోవద్దు, ఎందుకనంటే ఒక యాక్ట్రెస్కి కానీ యాక్టర్కి కానీ కావాల్సింది ఆన్ స్క్రీన్లో ఒక మంచి పర్ఫార్మెన్స్, అంతేగాని ఇలాగ ఒకసారి ఒక అగ్రిమెంట్కి నిబద్ధత లేకుండా ఇష్టం వచ్చిన టైమింగ్స్ పెట్టి అక్కడ ఉన్నది ఎవరు? Pan Indian star Prabhas is the hero, ఆయనే డౌన్ టు ఎర్త్ ఉంటారు.
అవును
మరి మీ స్థాయి ఏంటి మీరు ఆలోచించుకోవాలి కదా.
అవును
So this is all about Deepika Padukone's trending news.
అవును సార్. తేజ సజ్జా నిన్న మీట్ ఒక సక్సెస్ మీట్లో ఒక విషయం చెప్పారు సార్. ఆ సినిమా జరిగేటప్పుడు ప్రొడ్యూసర్కు, సార్ మీకు డబ్బులు తక్కువైతే నా రెమ్యునేషన్ కూడా ఇవ్వద్దండి, ఆ రెమ్యునేషన్ కూడా ప్రొడక్షన్ ఖర్చు పెట్టుకోండి అన్నాడంట సార్.
Yeah, సంస్కారం
అంత మన సంస్కారం. ఏమి ఇంత సూపర్ స్టార్ అయింది, అన్నీ చూసింది, ఎలా సహకరించాలి? నిర్మాతలు లేకుంటే ఎక్కడున్నారు వీళ్ళు?
కరెక్ట్ అండి.
ఇంకా నువ్వు అన్ని కోరికలు కోరుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటూ స్టూపిడిటీ అనిపిస్తుంది ఇది.
అవును,
నీకు
కరెక్ట్. ఇది తెలుసుకోవాల్సిన విషయం. హీరోసే ఒక మెట్టు దిగి చక్కగా వాళ్ళు ఎంత పెద్ద స్టార్స్ అయినా కూడా, ఎంత పెద్ద పాపులారిటీ ఉన్నా కూడా, pan world, pan Indian stars అయ్యారు. రామ్ చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్ అండ్ రేపొద్దున త్వరలో మహేష్ బాబు గారి సినిమా కూడా ఒక 2 ఇయర్స్ లోపల, 1-2 ఇయర్స్ లోపల రాబోతుంది. వీళ్ళతోటి వీళ్ళే డెఫినెట్గా తగ్గి మాట్లాడతారు. మీరు అంతంత రెమ్యునరేషన్స్ పెట్టేసి నిర్మాత మీద మీరు ఫోర్స్ చేసేసి మాకు సినిమాలో భాగం కావాలి అని అనుకుంటే మిమ్మల్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటారు.
తప్పకుండా సార్, నమస్తే.